ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. దానివల్ల నేను పెట్టబోయే తదుపరి వీడియోలన్నీ మీరు చూడగలరు, ఆనందించగలరు. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Devudito Chadarangam. పూర్వం ఒకానొకప్పుడు ఒక స్వాముల వారు ఉండేవారు. ఆయన గొప్ప పండితుడు అని పేరు పొందాడు. ఆయనకు దేశమంతటా శిష్యగణం ఉండేది. వారంతా స్వామి దర్శనం కోసం తహతహలాడేవారు. స్వామి ఒక 6 నెలలు మాత్రమే తన ఆశ్రమంలో ఉండి శిష్యులకు వేదవేదాంగ రహస్యాలు అన్నీ విప్పి చెబుతూ తక్కిన 6 నెలలు దేశాటన చేసేవారు. సంచారం సాగించే సమయంలో శిష్యులు భక్తితో సమర్పించే తృణమో పణమో స్వీకరించి లభించిన దాంతో తృప్తి పడేవారు. ఇలా స్వామివారు దేశాటన చేసుకుంటూ ఒకనాడు పల్లె ప్రాంతంలో ఉండే శిష్యుల వద్దకు వెళ్ళడం తటస్థించింది. స్వామి అల్లంత దూరాన ఉండగానే ఈ వార్త వాడవాడలా అల్లుకున్నది. శిష్య బృందం అంతా చేరి మంగళతూర్యాలతో స్వామివారికి ఎదురేగి గ్రామంలోకి తీసుకువచ్చారు. విష్ణు ఆలయపు ప్రాంగణంలో ఆయనకి ఒక మండపంలో బస ఏర్పాటు చేశారు. గ్రామంలో స్వామి అడుగు పెట్టింది మొదలు ఇక ఆ సందడి చెప్పనలవి కాదు. భజనలతో, కాలక్షేపాలతో, పురాణ పఠనాలతో కాలం సద్వినియోగం అయినందుకు గ్రామస్తులు ఆనందించి ధన్యులమయ్యామని అనుకున్నారు. ఆ గ్రామస్తులను తరింపజేసిన వెంటనే స్వామి వేరే గ్రామానికి మకా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక గంట సేపటిలో బయలుదేరతారనగా స్వామి తన బసలో ఏదో ఆలోచిస్తూ అటు ఇటు పచార్లు చేయసాగారు. అలా పచార్లు చేస్తున్న స్వామికి ఎదుట అడవిలో ఒక మనిషి చేసే వింత చేష్టలు ఆశ్చర్యం కలిగించినాయి. వీడెవడబ్బా, ఒకవేళ పిచ్చివాడు కాదు కదా అనుకున్నాడు స్వామి. పరకాయించి చూస్తే ఆ దుస్తులు వాడు ఒక సంపన్న గృహస్థులా కనిపించాడు. ఈ చిత్రమేమిటో కనుక్కోవాలనే నిశ్చయంతో స్వామి పాదచారిలాగానే బయలుదేరి అక్కడికి వెళ్ళాడు. స్వామి అలా రావడం ఏమీ గమనించనట్టుగా వాడు తనలో తానే మాట్లాడుకుంటూ కాళ్ళు చేతులు వింతగా ఊపుతూ ఉన్నాడు. అబ్బాయి, ఏమిటిదంతా? నువ్వు ఇక్కడ మాట్లాడేది ఎవరితో అని స్వామి ప్రశ్నించాడు. మాట కాదు, ఆట. ఆట ఆడుతున్నాను. నేనెవరితో ఆడుతున్నానో బహుశా వారు మీకు కనబడరేమో అని బదులు చెప్పాడు ఆ కొత్త మనిషి. విస్మయం పొందాడు స్వామి. వీడు పిచ్చివాడా అని మళ్ళీ ఒకసారి సంశయం కలిగింది ఆయనకు. అబ్బాయి, నువ్వు ఆడే ఆట ఏమిటి? నీతో ఆడే ఆ అవతల వారు ఎవరు నాకు చెప్పవచ్చా అని అడిగాడు స్వామి.
అదే ఉన్న రహస్యమల్లా. అయినా లోక కళ్యాణం కోసం అవతరించిన మహానుభావులు మీరు. మీకు వెల్లడి చేయడానికి అభ్యంతరం ఏముంటుంది? నేను ఆడే ఆట చదరంగం, నాతో ఆడే అవతలివాడు కేవలం ఆ దేవుడే అని చెప్పాడు తొణుకు బెణుకు లేకుండా ఆ వింత మనిషి. స్వామికి పొట్ట చెక్కలయ్యేలా నవ్వు వచ్చింది. వీడెవడో నిజంగా పిచ్చివాడే, కానీ ఆ పిచ్చిలోనూ ఒక తెలివి పద్ధతి కనబడుతున్నది అనుకున్నాడు. అప్పుడు స్వామి, అయితే గెలుపెవరిది అని మళ్ళీ అడిగాడు. ఉండండి ఉండండి, ఇంకా ఆట పూర్తి కాలేదు అని అతను చెట్టు మీదకి చూస్తూ, మీరన్న రాజు ఆట కట్టు అన్న మాట విన్నాను దేవా, ఇవాళ గెలుపు మీదే అంటూ జేబులో చేయి పెట్టాడు. ఈ చర్య స్వామికి మరింత వింత కొలిపింది. మరి గెలిచిన వాళ్లకు ఓడిన వాళ్ళు ఏమన్నా ఇచ్చుకోవాలా అని ప్రశ్న వేశాడు. లేకేమి స్వామి, ఆటకు 2 మొహరీలు చొప్పున పందెం అని చెప్పాడు ఆ కొత్త మనిషి. అయితే ఇప్పుడు నువ్వు ఓడిపోయావు కదా, మరి దేవుడికి 2 మొహరీలు చెల్లించలేదేం అని తమాషాకు అడిగాడు స్వామి మనసులో నవ్వుకుంటూ. అడగడమే తడవుగా అతను గభీమని జేబులోంచి 2 మొహరీలు తీసి, దేవుడు ఎప్పుడు తన పందెం డబ్బు నా దగ్గర నుంచి స్వయంగా తీసుకోరు, ఆ సమయానికి ఏ భాగవతోత్తముని రూపంలోనో వచ్చి ప్రత్యక్షమవుతారు, వారికి ఇస్తే దేవుడికి చెందుతుంది ఆ ధనం. ఇవాళ అదృష్టవశాత్తు మీరు వచ్చారు కనుక దయచేసి ఆ 2 మొహరీలు తమరు పుచ్చుకున్నారంటే దేవుడికి అందేస్తుంది అంటూ ధగధగ మెరిసే 2 నాణాలు స్వామి చేతిలో పెట్టాడు. ఆ నిమిషాన ఏం చేద్దామన్నా స్వామికి పాలు పోయింది కాదు. వెంటనే బసకు మరలిపోయి పిచ్చివాళ్లల్లో కూడా ఎంతటి గొప్ప భక్తులు ఉన్నారో తన శిష్య బృందానికి ఆయన తెలియచెప్పాడు. 2 నెలల తర్వాత స్వామివారు కొంతవరకు దేశ సంచారం చేసి శిష్యకోటిని తరింపజేస్తూ వారిచ్చిన కానుకలు కట్నాలు మూటకట్టుకుని ఇంటికి తిరుగుముఖం పట్టారు. తిరుగు ప్రయాణంలో వారు మళ్ళీ అదే గ్రామం రావడం తటస్థించింది. ఊరిలో దిగుతూనే స్వామికి వెనుకటి వింత మనిషి సంగతి గుర్తుకు వచ్చింది. మళ్ళీ అడవిలో ఆ ప్రాంతంలో చూస్తే ఆ పిచ్చివాడు ఎప్పటి చోటనే కనిపించాడు. వెంటనే కుతూహలం కొద్దీ స్వామి అతని వద్దకు వెళ్ళి, అబ్బాయి, ఇవాళ గెలుపు ఎవరిది అని వినోదంగా ప్రశ్న వేశాడు. ఆడుతూ ఆడుతూ ఉన్న అతను అట్టే ఒకమారు మునుపటిలాగానే చెట్టు పైకి చూశాడు. రాజు ఆట కట్టు అని పెద్దగా అరిచి పక్కపకా నవ్వాడు. ఏమిటోయ్ కులాసాగా నవ్వుతున్నావు, చూడగా ఇవాళ నువ్వే గెలిచినట్లుందే అన్నాడు స్వామి. గెలిచాను స్వామి, గెలిచాను, మీ చలవ వల్ల. అదృష్టం ఏమిటో కానీ ఈసారి పందెం కూడా ఘనమైందే, 100 మొహరీలు అని చెప్పి మళ్ళీ పక్కపక్క నవ్వాడు. అయితే దేవుడు ఆ డబ్బు నీకు ఏ విధంగా చెల్లిస్తాడు అని అడిగాడు స్వామి పొంగి పొరలే నవ్వు ఆపుకుంటూ. దేవుడు ఎన్నడూ నాకు స్వయంగా డబ్బు చెల్లించడు. ఆ సమయానికి ఏ భాగవతోత్తముని రూపంలోనో సాక్షాత్కరించి నాకు అందజేస్తాడు. ఈవేళ అదృష్టవశాత్తు తమరు దర్శనమిచ్చారు సమయానికి అన్నాడు వాడు. ఆ మాట అర్థం కాక తెల్లబోయి చూస్తున్నాడు స్వామి. తమరు నాకు చెల్లించి వేస్తే దేవుడి బాకీ తీరిపోతుంది అంటూ ఆ మోసగాడు పక్కనే పొదలో ఉన్న దుడ్డు కర్ర బయటికి తీశాడు. స్వామి బిత్తరపోతూ సంచారంలో శిష్యకోటి తనకు సమర్పించిన సమస్తము వాడికి సమర్పించుకుని ఉత్త చేతులతో ఇంటికి దారి తీశాడు. కథ సమాప్తం.